ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు రాష్ట్ర కార్యదర్శి ఎనుతుల నాగేశ్ ఆధ్వర్యంలో మాన్యస్టి మందకృష్ణ మాదిగా చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మక తీర్పును స్వాగతిస్తున్నామన్నారు గొప్ప తీర్పు ఇచ్చిన న్యాయమూర్తులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు ముప్పై ఏళ్ల సుదీర్ఘ సమస్యకు నేడు పరిష్కారం లభించిందన్నారు ఎన్నో ఏళ్ల పోరాటానికి నేడు ఫలితం లభించిందన్నారు ఎన్నో త్యాగాలకు గౌరవం దక్కింది దశాబ్దాల కళ నెరవేరింది దళితులందరికీ ఇది ఒక పండగ రోజు ఇంటింటా సంబరాలు జరుపుకునే రోజు సుప్రీం వచ్చింది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆదేశిగా చర్యలు తీసుకోవాలని ప్రస్తుతం వచ్చే ప్రభుత్వ నోటిఫికేషన్లో విద్యా ఉద్యోగ అవకాశాలు ఒక అవకాశం కల్పించాలని కోరుతుందన్నారు మాజీ సర్పంచ్ రమాదేవి రాములు గౌడ్ మాజీ ఎంపీ టీసీ భాస్కర్ రెడ్డి మందా స్వామిదాస్ మంచాల సుధాకర్ గ్యారా గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు ಅರೇಂಜ್ ಮಾಡಿಲ್ಲ ಮೈ ನಾ ಐಸೆ ಕೊಡಿ ಎಷ್ಟು ಐತಿ ಒಟ್ಟು ಬರ್ತೀವಿ ನನ್ನ D 몇 ratena de Llucca ibi Feltrata impone Rich champions of Ceotagana e Calcutta hureti H Slovo,ые karula nagata dira3 ิ chanting diratoug tubeoses,sko Katilata k Gesellschaft दावा मारपीस दावा और दिलाली मंदा कृष्ण मार्ग करे ना एकत्व और दिलाली और दिलाली और दिलाली मंदा कृष्ण मार्ग करे ना एकत्व और दिलाली ગોટ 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 રમેશરાય રાય છે રમેશ કમન છે 10 છે કે ઉગર ગના છે માર બીએ જિંદાબાદ માર બીએ જિંદાબાદ ઓનકૃષ્ણ માધવગર નાયકતમ બદરલાલે ઓનકૃષ્ણ માધવગર નાયકતમ બદરલાલે યાર છે છે લાસ્ટ કોલ આવશે હોતાન આલગી છે લેટર સાસના છે ఎస్సీ వర్గీకరణ చేసినందుకు చాలా సంతోషం అదేవిధంగా ఎన్నో ముప్పై సంవత్సరాల నుంచి అందకృష్ణ మాధకంద గారు ఎంతో పోరాటం చేసి దాంతోపాటు ఎస్సీ సోరులందరూ పాల్గొని తన పెద్ద ఎత్తున ఈరోజు పార్లమెంట్లో కూడా అదే కూడా ఏడు మంది జడ్జిలతో కూడా జడ్జిమెంట్ చేయడం జరిగింది అదేవిధంగా మన రాష్ట్రంలోని అసెంబ్లీ అసెంబ్లీలో కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి అన్నగారు కూడా దానికి సంతోషపడి దాన్ని అమలు పరిచినందుకు ఎస్సీలకు వర్గీకరణకు మేమందరం సపోర్ట్ చేస్తున్నాం చాలా సంతోషం బడుగు బరైన వర్గాలకు అందరికీ ఆశా చదువు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎల్లవేళలా ఉంటుందని మేము కోరుకుంటున్నాము ఈ వర్గీకరణలో ఏబీసీడీ అని కూర్చు చేయడం వల్ల అందరికీ వెనకబడ్డ బలహీన వర్గాలకు కూడా ఎస్సీ వాళ్ళది కూడా ఇది అందరికీ కొంచెం ఆశాజనకంగా ఉంటుంది అందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మేము దీన్ని చాలా గొప్పగా ఆనందం చేస్తున్నాం ఈరోజు మా సోదరులంతా మా ఎస్సీ సోదరులు మన గ్రామ పంచాయతీలో ఎంఆర్పిఎస్ కానీ రమేష్ కానీ స్వామిదాస్ సుధాకర్ కానీ ఇది అదేవిధంగా మా గ్రామ పంచాయతీలో అంత సోదరులతో మేము ఈరోజు పండుగ వాతావరణం స్వీకరిపడడం కానీ పండుగ వాతావరణం చేసుకుందామని అందరికీ చెప్తాం థ్యాంక్ యూ ధన్యవాదాలు నందంకృష్ణ మాది గారు మరి ఏపీసీడీ ఎస్సీని ఏపీసీడీని వర్గీకరించాలని చిత్తూరు జిల్లా నుంచి పాదయాత్ర స్టార్ట్ చేశారు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ పాదయాత్ర పాదయాత్ర చేసుకుంటూ హైదరాబాదులో అసెంబ్లీని ముట్టడిస్తానని ప్రకటించి మళ్ళీ ఎస్సీ మాదిగా జాతిని ఐక్యప ఐకమత్యం చేసి ఊరూరుగా తిరుక్కుంటు వచ్చి మరి హైదరాబాద్లో యాత్ర ముగించాడు ఆ రోజుల్లోనే మరి ఏబీసీడీ వర్గీకరణ చేస్తామని మన అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మరి ప్రకటించడం జరిగింది కానీ కొన్ని కారణాల వల్ల ఇన్ని రోజులు లేట్ అయ్యి మరి దానికి కొన్ని అడ్డంకులు వచ్చి ఎస్సీ అంటే యాభై ఎనిమిది కుల కులాలు అందులో ఉంటాయి కాబట్టి ఇతర కులాల సంబంధించిన ఎస్సీ వర్గం వారు కూడా దాన్ని ఆపడం ఆపించడం జరిగింది రాజకీయంగా ఒత్తుళ్ళతో మాకు మరి మాదిగ కులానికి మరి ఎస్సీని మరి మాకు అన్యాయం జరుగుతుందని పెద్ద ఎత్తున మంద కృష్ణ మాదిగన్న మరి ఇప్పటి వరకు చేసిన ఉద్యమాలు చూసినట్టయితే ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది ఆయన చేసినటువంటి ఉద్యమాలను దృష్టిలో ఉంచుకొని మేము కూడా ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ ఏ ఉద్యమానికి పిలిపించినా మేము రాజమండ్రి కానీ తర్వాత ఒంగోలు కానీ తర్వాత హైదరాబాద్ కానీ వరంగల్ కానీ ఇలాంటి ఉద్యమాల్లో మేము అందరం కూడా పాల్గొ పాల్గొన్నాం మా చౌరగూడ గ్రామ పంచాయతీ తరఫున మేము ఆ రోజుల్లో చాలా ఉత్సాహంగా పాల్గొని మరి అన్నకు సపోర్ట్గా నిలిచినాం మరి ఆ రోజు నుంచి ములుక్కుంటూ ములుకుంటూ వచ్చినటువంటి ఈ వ్యవస్థను మరి మో మోదీ ఇక్కడ హైదరాబాద్కి వచ్చినప్పుడు పెద్ద ఎత్తున నిరసన తెలియజేసి కొన్ని రకాలుగా ఇబ్బంది చేసినప్పుడు అప్పుడు మోదీ గారు పార్లమెంట్లో మరి నేను బిల్లు పెడతాను కృష్ణాన్న పిలిచి మరి ఢిల్లీలో కూర్చొని మాట్లాడినాడు మాట్లాడినప్పుడు హైదరాబాద్ మీటింగ్లో కృష్ణాన్న బీజేపీకి సపోర్ట్ చేసి సార్ మాకు ఇదేమైనా సరే నాకు పదవులు వద్దు ఈ పదవులు నేను త్యాగం చేస్తున్నా నాకు ఏబిసిడి వర్గీకరణ చేసినట్లయితే నా మాదిగ జాతికి మేలు జరుగుతుందని అన్నగారు చెప్పారు మరి అదేవిధంగా మరి మోదీ ఏదైతే జింకానా గ్రౌండ్లో ఆయన అదే అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక లెటరు సుప్రీంకోర్టుకు పంపించడం జరిగింది దానివల్ల ఏడుగురు జడ్జీలు మరి కూర్చొని సభలో కూర్చొని మరి దాని తీర్మానం మొదలుపెట్టినప్పుడు ఆరుగురు ఒకవైపు ఒకరు ఒకవైపు ఉండి మరి ఎస్సీ వర్గాకన ఏ రాష్ట్రాలకు సంబంధించిన విషయం ఇది ఏ రాష్ట్రం వారు వారే ఎస్సీని ఒరిగీకరించుకోవచ్చు ఇన్ని రోజులు దీన్ని మనం లేట్ చేసినాం కానీ కొన్ని వర్గాల వారికి అన్యాయం జరిగింది కావున ఇక నుంచి ఎమ్మటే దీన్ని ప్రతి అసెంబ్లీకి వారు వారి వారి అసెంబ్లీలో మరి వారు ప్రతిపాదన పెట్టుకొని వారే ఎస్సీ వర్గకైనా చేసుకొని ఏబిసిడి వర్గీకరణ కింద ఉద్యోగాలు కానీ ప్రతిది కూడా ఈ వచ్చాన్ని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి దానికి మేము హర్షిస్తున్నాం మరి మాదిగా కూడా మేము ఆయనకు హర్షధ్వనాలు వ్యతిరేక హర్షధద్వానాలు తెలియజేస్తున్నాం మరి ఆయన ఉద్యోగాన్ని పూర్తి ఈ రోజు మా తెలంగాణ అంబేద్కర్ అంబేద్కర్ మంద కృష్ణ మాది కానీ మేము కూడా ఆయనను పొగిరి మేము సంతోషపరిచినాం ఆయన ఆయన మరి మా జాతి కోసం చాలా కుడిదుడుకులు ఎదుర్కొని కష్టపడి ఎంతోమంది ఎన్నో రకాలుగాని ఆయన అవమానపరిచినప్పటికీ కూడా ఆయన ఎక్కడ కూడా బాధపడలే కుంగిపోలే అన్ని రకాలుగా ఆయన లంచాలు తిన్నారు అధ్యయనం తినారు చాలామంది ఏలని చేసారు కానీ ఈరోజు ఈ ఉద్యోగం ద్వారానే రోజు ఏబిసిడి వర్గీకన్నా సాధ్యమైందని మరి ఒకసారి మా దా మాదిగా అంతా కూడా ఐక్యమత్యంగా ఉంది రాబోయే రోజుల్లో మా ఇప్పుడు మేమైతే ఎట్లాగో వర్గీకరణకు నోచుకోలేక మా తరాలను నోచుకొని రేపు రాబోయే రోజుల మంచి ఉద్యోగాలు పాలు పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ మీడియో ఇద్దరు మాకు ధన్యవాదాలు తెలియజేస్తాం ఇక్కడికి వచ్చినటువంటి మా మాల సోదరులకు దళిత సోదరులకు పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ గత ముప్పై సంవత్సరాల నుంచి గౌరవ నీళ్ళు పెద్దలు మందకృష్ణ మాధవ గారి నాయకత్వంలో ఈ ఉద్యమము నలుగురు నుంచి మొదలై ఇంతింత ఇంత పెద్ద ఉద్యమం మరి చేయడం జరిగింది నేను కూడా గతంలో కూడా ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షునిగా పెద్దలు పాండన గారు అదేవిధంగా నాగేశ్వర గారు సుధాకర్ అన్న గారు మా జాతీ మొత్తము సాందర్శన గారు మండల పెద్ద పెద్ద ఎత్తున ఎంఆర్పిఎస్ ఉద్యోగ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది అందులో భాగంగా ఈరోజు మాకు ఇలా మా కళా సహకారమైంది మా గారు ఇప్పటి ఏళ్ళ నుంచి నిరంతర పోరాటం యుద్ధం లేక కష్టపడి రోజు ఎక్కడ కూడా ఎంతపోకుండా ఇలా వర్గీకరణ సాధించడం జరిగింది మరి గత ప్రభుత్వంలో కూడా చూసుకున్నట్టయితే నాలుగు సార్లు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా తెలంగాణ అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది ఈ కోసం ప్రభుత్వం కూడా ఇంటనే ఉదీకరణ చేస్తామని చెప్పడం జరుగుతుంది అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా కృష్ణ గారు ఎక్కడ తడుచుకోకుండా ఎంతో మంది ఇంట్లో కూడా ఎన్నో రకాలు చేసినా కూడా భయపడకుండా మరి ఈ ఉద్యమాన్ని ఎట్ల సాధించాలనే ఉద్దేశంతో పెద్దగా ఎత్తున పెద్దలు కృష్ణ గారు అనేక ఒడిదుర్ ఎదుర్కొని మన నాయకులు మన దళిత సోదరులు కూడా చాలా మంది కూడా ప్రాణాఖలు చేయడం వల్ల ఈ యొక్క విజయం కూడా పెద్దలకు ఇష్టమాదిగా చెప్పడం జరిగింది ఎస్సీ వర్కర్ అంటే యాభై ఏడు కులాలు ఉంటాయి యాభై ఏడు కులాలు అంటే ఏదో మాలమాదిగలే కాదు ఇప్పటి కూడా మనం అందరం చూసుకున్నట్టయితే అందరికి తెలియాలే విషయం ఒక మాల మాదిగలే కాదు చాలామంది ఇలా ఎస్సీ కులంలో యాభై ఏడు కులాలు ఉన్నాయి కాబట్టి వారు కూడా చట్టసభల్లో కానీ ఉద్యోగాలలో కానీ అన్ని రంగాలలో ముందుకు పోకపోవడం వల్ల ఇలా ఈ ఎంబీసీ వర్గ ఉద్యమం రావడం జరిగింది ఈ ఏబీసీ వర్కరణ మనందరికీ వారికి మరి ఆల్ పార్టీ నాయకులు కూడా గతంలో కూడా మన ఏదైతే పెద్దలు కృష్ణ గారు పోయినప్పుడు వాళ్ళు కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం కానీ సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ కానీ అనేక రాష్ట్రాలు కూడా మరి కృష్ణ మద్దతు ఇచ్చి యొక్క మా దళిత సోదరుడు మాది ఉపకులాలకు కూడా ఇవాళ బల సహకారమైనందుకు అందరూ కూడా వారికి అందరూ రుణపడుతూ అంటూ రుణపడతామని తెలియజేస్తూ మేమందరం కూడా మాకు సహకరించిన పెద్దలందుకు ఆల్ పార్టీలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము గురువులకు నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము మరొకసారి మరొకసారి ఉద్యోగ మనందరం కూడా చిరస్కరించుకోవాల్సిన అవసరం ఉంది పెద్దలు కృష్ణమాదేవి గారు ఎంతోమంది ప్రారంభాలు పెట్టిన లొంగకుండా ఈరోజు ఇలా వర్గీకరణ సాధించడం అంటే మామూలు విషయం కాదు ఇలా ఒక్కరి ఆంధ్రలో కూడా ఇలా చంద్రబాబు నాయుడు కానీ అక్కడ స్టాలిన్ కానీ అనేక రాష్ట్రాలు ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో కూడా ఇలా ఎవరి రాష్ట్రాలకు వాళ్ళు మరి ఇలా సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది వారికి ఇచ్చిన ఆదేశాల ప్రకారం వెంటనే వాళ్ళందరూ కూడా కుదర పెడుతున్న రాసిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఇక్కడ వచ్చిన అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ తెలియజేస్తూకరణ మనకు వచ్చినందుకు వెంకటాద్రి కాలనీలో నందకృష్ణ మాది గారికి కాలాభిషేకం జరిగింది ఇక్కడ వచ్చినటువంటి మాదియ కుదరులకు అందరికీ పేరు పేరున నాయకుల నమస్కారాలు మాకు రిజర్వేషన్ ఎక్కివీకరణ నంద కృష్ణ మాది గారు ముప్పై సంవత్సరం నుంచి కాబట్టి మాకు వచ్చింది వచ్చినందుకు మేము అందరికీ సంతోషపడుతున్నాము ముందు కానీ ఉద్యోగంలో కానీ అందరికీ మంచి ఛాన్స్ రావాలని కోరుకుంటూ మాకు మంచి భవిష్యత్తు ఉంపనించాన వస్తుందేమని ఆశిస్తూ ఈ అవకాశం ఉందని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ముఖ్యంగా మేము తలు వ్యక్తం మాకున్న కష్టాలు మేము ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు గవర్నమెంట్లో అనుభవించి దయచేసి ఆ ఉప కులాలకు జాబ్ లేక ఒక ఒక ఒక్కొక్క కులం వాళ్ళే అన్ని అనుభవించి తెలంగాణలో ఉన్న దళిత బిడ్డలకు అన్యాయం జరిగింది గత నలభై సంవత్సరాలుగా ఆ సహకారము మందకృష్ణ కృష్ణ ద్వారా జరిగింది మనకు ఈ రిజర్వేషన్ రావడము భవిష్యత్ తరాలకు రాబోయే తరాలకు ఇది మంచి ఉద్యమం ఎందుకంటే మన బిడ్డలకు మనం అయిపోయిన మన బిడ్డల బిడ్డలు ఈ రిజర్వేషన్ యూజ్ చేసుకొని కష్ట సభలలో మరి జాబ్ గవర్నమెంట్ జాబ్లో ప్రతి ఒక్క దాంట్లో మనం బిడ్డలు ముందుకొస్తారని ఈ యొక్క విజయము మందకృష్ణ కృష్ణ గారికి జరుగుతుంది ఎందుకంటే ముప్పై సంవత్సరాలు గత తిండి లేక తిప్పలు లేక ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడో ఉద్యమాలు చేసిన వ్యక్తి ఏ దానికి కూడా లొంగకుండా లాస్ట్కు విజయం సాధించు మోడీ గారి ద్వారా ఎందుకంటే మన అందరికీ మన గవర్నమెంట్కి రుణపడి ఉన్నాము మళ్ళీ అందులో ముఖ్యంగా కృష్ణన్న కూడా రుణపడి ఉన్నాము ఆయన ఇచ్చిన పిలుపు మేరకు దేనికైనా మనకు ముందు రానికి మన మాదిగ జాతి ఏ జాతి అయినా అంబేద్కర్ ఉద్యమంలో ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ చేసిండు దాన్నే మన మన హక్కులను మనం సాధించుకున్నాము దాన్ని బట్టి మరి ఈ యొక్క మన అందరి తరపున మందకృష్ణ గారికి వందనాలు తెలుపుతున్నాను ఇది అందరి విజయం